హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను ఇన్స్టెంట్గా condensed milk ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి చూడొచ్చు కదా, ఓ పని అయిపోద్ది. సబ్స్క్రైబ్ చేశారు కదా. సో ఫస్ట్ ఈ condensed milk కోసం హాఫ్ కప్ వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని బబుల్స్ వచ్చే వరకు వేడెక్కనివ్వండి. ఈలోపు ఒక కప్పు మిల్క్ పౌడర్ని, హాఫ్ కప్పు పంచదార పొడిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఈ వేడి నీళ్ళను కూడా అదే మిక్సీ జార్లోకి పోసేసుకుని 1-2 నిమిషాలు మిక్సీని రన్ చేయండి. సో that అన్నీ బాగా కలిసిపోతాయి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకుని ఇంకొకసారి మిక్సీ పడితే ఈ మిల్క్ మేడ్కి మంచి షైన్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టారంటే ఇది కొంచెం థిక్ అవుతుంది. అప్పుడు సేమ్ మనం బయట కొన్న దానిలానే ఉంటుంది. ఈ మిల్క్ మేడ్ని మనం ఐస్ క్రీమ్స్, చీజ్ కేక్స్, హల్వాలు దేనిలో అయినా వాడుకోవచ్చు. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.